మనం ఇప్పటికీ ఆధునిక నగరంలో చూస్తున్న సౌకర్యాలు, వీధులు, డ్రైనేజీ సిస్టమ్, బావులు, గోడలతో కూడిన ఇల్లు అనేవి వేల ఏళ్ల క్రితమే మన భారతదేశంలో ఉన్నాయంటే నమ్మగలరా? అదే indus valley civilization. ఈరోజు ఈ వీడియోలో మనం indus valley civilization లేదా హరప్పన్ సివిలైజేషన్ గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని మొదలు పెడతాం. indus valley civilization సుమారు క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల నాటికే విస్తరించబడినది. ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటి ఇది. ఇది నేటి పాకిస్తాన్, పశ్చిమ భారత్ ప్రాంతాల్లో కనిపిస్తుంది. indus valley సివిలైజేషన్లో ప్రధానమైన నగరాలు హరప్పా మరియు మొహంజదారో. వీధులు అడ్డంగా, పొడవుగా గ్రిడ్ పద్ధతిలో ఉండేవి. ప్రతి ఇంటికి డ్రైనేజ్ సిస్టమ్, అలాగే వెల్స్ అనేవి బాగా ఉండేవి. పెద్ద పెద్ద గిడింగులు, స్నాన గృహాలు, బావులు నిర్మించారు. మొహంజదారో అనే ప్రాంతంలో గ్రేట్ వాటర్ బాత్ నిర్మాణం జరిగింది. ఇంకా వాళ్ళ ఆర్థిక జీవితం గురించి తెలుసుకోవాలంటే ప్రధాన వృత్తి వ్యవసాయం. ఇక్కడ గోధుమలు ఎక్కువగా పండించేవారు. వారు వాణిజ్యం కూడా చేసేవారు. ముఖ్యంగా mesopotamia దేశంతో వ్యాపారం జరిగిందని ఆధారాలు ఉన్నాయి. హరప్పన్ సివిలైజేషన్ యొక్క కళా సంస్కృతి గురించి తెలుసుకుందాం. వారు చేసిన మట్టి బొమ్మలు, ముద్రలు, ఆభరణాలు అద్భుతంగా ఉన్నాయి. ముద్రల మీదున్న లిపి ఇంకా పూర్తిగా చదవబడలేదు. ఇక్కడి ప్రజలు పశుపతి ముద్రను పూజించారని ఆధారాలు ఉన్నాయి. అలాగే మాతృదేవి ఆరాధన కూడా చేసేవారు. వారు ప్రకృతి శక్తులను ముఖ్యంగా పూజించేవారు. అంతటి గొప్ప నాగరికత సుమారు క్రీస్తుపూర్వం పదిహేను వందల ప్రాంతంలో కనుమరుగయ్యింది. దీనికి ముఖ్యమైన కారణాలు నదుల్లోని మార్పులు, వరదలు, వాణిజ్య పతనం, అలాగే ఆర్యుల దాడి అని చెబుతూ ఉంటారు. సింధు నాగరికత పతనానికి స్పష్టమైన ఆధారాలైతే లేవు. హరప్ప, మొహంజదారో మనకే కాదు, ప్రపంచానికి ఒక అద్భుతం. వేల ఏళ్ల క్రితం ఉన్న ఈ నాగరికత మనకు సంస్కృతి, సాంకేతిక, శాస్త్రీయ దృష్టి ఎంత పురాతనమో గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.